హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బెల్ కొట్టడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందుకోసమే ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు పచ్చెనపప్పు కొబ్బరి కర్రీ అనమాట. ఈ కూర మా తాత అయితే నేర్పించాడు నాకు. ఫస్ట్ టైం మా తాత వండితేనే తిన్నా, ఇంక నచ్చి ఇంక ఇంట్లో డైలీ అయితే ఇది అయిపోతుంది అనమాట. కొబ్బరి ఉన్నప్పుడల్లా ఈ కర్రీ వండాల్సిందే. ఈ కర్రీకి కావాల్సినవి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం, పచ్చి కొబ్బరి. అలాగే పచ్చెనపప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసి కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని, ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మా తాత గురించి రెండు మాటలు అయితే చెప్తాను. తాత అంటే అమ్మ వాళ్ళ నాన్న. ఇంకా నేను పెళ్లి చేసుకుంది కూడా మేనమామనే, అమ్మ వాళ్ళ తమ్ముడినే. ఇంకా తాతకైతే వెల్డింగ్ పనికి అయితే వెళ్ళేవారు. వెల్డింగ్ పనికి వెళ్ళినప్పుడు కళ్ళల్లో ఆ వెల్డింగ్ మెరుపు అనేది పడిపోయి కళ్ళు సరిగా కనిపించేవి కాదు. ఒక కన్ను అయితే ఎప్పుడు వాటర్ కారుతూ బోదరగా కనిపించేది. ఇంకా తాత అయితే ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే వంట అది చేసి అమ్మమ్మ వాళ్ళ పిల్లల్ని అందరినీ చూసుకునేవాడు అనమాట. అమ్మమ్మ మిల్లుకి వెళ్ళేది, రైస్ మిల్లుకి. ఇంకా మా ఆయన, మా మరిది వీళ్ళందరూ పనులకైతే వెళ్ళేవాళ్ళు. ఇంకా అయితే తాత అయితే వండేవాడు అనమాట వంట. తాత వండిన వంటలు అంటే ఇంట్లో అందరికీ ఇష్టం. ఉప్పు చేప కర్రీ, తర్వాత పప్పుచారు, తర్వాత పల్చగా చేసేవాడు పప్పుచారు, చాలా బాగుండేది అనమాట. ఈ కొబ్బరి కూర, పప్పుచారు అయితే పల్చగా చేసి, అది పుల్లల పొయ్యి మీద. అప్పుడు ఏమి వేయకపోయినా అసలు ఎంత టేస్ట్గా ఉండేవో కర్రీస్ అన్నీ. ఇప్పుడు ఎన్ని వేసి చేసినా కూరలు అసలు రుచే ఉండట్లేదు అనమాట. తాత అంటే అమ్మ వాళ్ళ నాన్న, మా ఆయన వాళ్ళ నాన్న, నాకు మామగారు అవుతారు. కానీ నేను నాన్న అనే పిలుస్తా, అలవాటు అయిపోయింది అలాగా. ఇంకా తాత నేర్పించిన కూర కదా, ఇంకా మా ఇంట్లో అందరికీ ఇష్టమే ఈ కూర అంటే. మా ఆయనకైతే ఇంకా చాలా ఇష్టం. ఇంకా అందుకోసమనే కొబ్బరి ఎప్పుడు ఉంటే అప్పుడు కంపల్సరీగా ఈ కర్రీ అయితే చేస్తానన్నమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి కదా, కొబ్బరిని ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత కొబ్బరి, అప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాల్లో కొంచెం సాల్ట్ వేయాలి. టమాటాలు వేసిన తర్వాత అప్పుడు బాగా ఆయిల్లో కొంచెం మగ్గుతుంది. ఇంకా తర్వాత మనకు ఒక 2 స్పూన్లు కారం, లేదా కొంచెం తక్కువ తినే వాళ్ళకైతే 1 స్పూన్ కారం, కారాన్ని బట్టి కారంగా ఉంటే కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇంకా కారం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకనే చూసుకొని వేసుకోండి కారం. ఇంకా కారం వేసుకొని కారం కూడా కొంచెం ఆయిల్లో కొద్దిగా మగ్గుతుంది. నేను ఆయిల్ అయితే ఇవాళ ఎక్కువ వేసాను, తిట్టుకోబాకండి.
ఎందుకంటే ఆ కళాయిలో ఉంది, ఫ్రై చేశాను బజ్జీలేయో, ఇంకా కొద్దిగా ఉంది కదా అని వేసేసా. తర్వాత చూస్తే ఎక్కువైంది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను నేను. మీరు చూసి వేసుకోండి ఆయిల్. ఇంకా పచ్చెనపప్పు ఉడకపెట్టి పక్కన పెట్టాం కదా, ఆ వాటర్తోనే ఇలాగ ఈ కొబ్బరిలో వేసేయాలన్నమాట. ఆ వాటర్తోనే దగ్గరికి మగ్గిపోతుంది చక్కగా. చూసారా ఎలా మగ్గిపోయిందో, దగ్గరికి ఇలా మగ్గిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే. అసలు వేడి వేడిగా కన్నా కూర చల్లగా ఉండాలి, అన్నం వేడిగా ఉండాలన్నమాట. అప్పుడైతే భలే ఉండిద్ది తినేటప్పుడు. లేదనుకో ఇప్పుడు వేడి వేడి కూర అయితే కొబ్బరి కాలిపోతుంది అనమాట. కానీ లేత కొబ్బరి తీసుకుంటే చాలా బాగుంటుంది కూరకి, మెత్తగా ఉడికిపోతుంది. ముదురుదైతే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. లేత కొబ్బరి తీసుకొని పచ్చెనపప్పు వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, కూర చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా బాక్స్లోకి అయితే తీసేసా. ఇంకా వేడి వేడిగా అన్నం వండుకొని కలుపుకొని తింటే అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు మర్చిపోకుండా కంపల్సరిగా, ఇప్పుడు ఎలాగో కార్తీక మాసమే కదా, ఇంట్లో కొబ్బరి ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముద్ద ముద్దకి కొబ్బరి మధ్యలో పెట్టుకొని తింటే పంటి కింద కొబ్బరి పచ్చెనపప్పు తగిలి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మర్చిపోకుండా ట్రై చేయండి ఈసారి ఈ కర్రీని మట్టుకి. నాకు కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. బాయ్ అండి.